హలో అండి, ఎలా ఉన్నారు? మేమైతే మొన్న వరంగల్కి వెళ్ళామండి. ఎందుకంటే మా పాప కాలేజ్ అడ్మిషన్ కోసం అనేసి మేము వరంగల్కి వెళ్ళాము. అక్కడ మేము భద్రకాళి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. సో భద్రకాళి టెంపుల్కి అయితే వెళ్ళాము. భద్రకాళి టెంపుల్ చాలా బాగా అనిపించింది. సో అక్కడ ఏమైందంటే భద్రకాళి టెంపుల్ ప్రత్యేకతలు ఏంటా అని తెలుసుకున్నాము. అక్కడ దాని పక్కన ముందు ఒక చెరువు ఉంది. ఆ చెరువు అయితే ఎంత బాగుందో అండి. ఇంత సమ్మర్లో ఆ చెరువు పక్కన వెళ్తుంటే ఆ చల్లగాలి, ఆహా ఏమైనా బాగుందా, చాలా బాగుంది. తర్వాత లోపలికి వెళ్ళామా, లోపల చూడండి మా పాప అయితే అక్కడ దేవుని దగ్గర దీపం వెలిగిస్తా అని అంటే తీసుకున్నాము. అవి లోపలే దొరుకుతున్నాయి. దీపం వచ్చేసి ఒకటి 50 రూపీస్. మా పాప ఏం మొక్కుకున్నా కూడా అది త్వరగా నెరవేరాలని కోరుకుంటున్నాను. చూడండి ఎలా వెలిగిస్తుందో. తర్వాత ఇలా వెళ్తూ ఉంటే పక్కన ఏం జరుగుతుందా అని ఒక లుక్ వేసాము. కానీ అక్కడ ఏం జరిగింది, చిన్నపిల్లలకు అన్నప్రాసన చేపిస్తున్నారు. తర్వాత ఇలా కొంచెం ముందుకు వెళ్ళగానే అక్కడ శివాలయం ఉంది, నవగ్రహాలు ఉన్నాయి. తర్వాత చివరిగా అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఉన్న అమ్మవారికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయంట, అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సో భద్రకాళి టెంపుల్లో అయితే రాజుల కాలంలో అమ్మవారు రౌద్ర రూపంలో ఉండేవారట. రాను రాను ఆ రౌద్ర రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని రాజులు దర్శించుకొని యుద్ధానికి వెళ్తేనైతే కంపల్సరిగా యుద్ధంలో విజయం సాధించే తిరిగి వచ్చేవారట. రాను రాను ఆ రౌద్ర రూపంలో ఉన్నటువంటి తల్లి ఎలా మారిందంటే శాంతమూర్తిగా మారింది. ఆ శాంతమూర్తిగా మారిన అమ్మవారిని వరంగల్ ప్రజలు చాలా భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటున్నారు. అమ్మవారు కొలుచుకుంటున్న.